నమస్తే, welcome to Ankusam News. దేశ చరిత్రలో బలహీన వర్గాలకు అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, బీసీల సంక్షేమమే లక్ష్యంగా అనేక పథకాలను ప్రవేశపెట్టిందని బీకే పార్థసారథి మాజీ శాసనసభ్యుడు, పెనుకొండ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అన్నారు. పెనుకొండ నియోజకవర్గ టీడీపీ కార్యాలయం ప్రాంగణంలో ఈ రోజు జయహో బీసీ కార్యక్రమం శ్రీ సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్షులు, నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీకే పార్థసారథి ఆదేశాలతో జిల్లా బీసీసీల అధ్యక్షులు కుంటిమద్ది రంగయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పార్థసారథి మాట్లాడుతూ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు అన్ని విధాలా పెద్దపీట చేసిందన్నారు. దేశంలో బీసీలకు రాజకీయ ప్రాధాన్యం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ మొదటగా అధికారంలోకి వచ్చినప్పుడు నందమూరి తారక రామారావు మంత్రివర్గంలో ఎక్కువ మంది బీసీలకు అవకాశం కల్పించారని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వం బీసీల ఓట్లతో గద్దెనెక్కి బీసీలకు మొండి చేయి చూపిందన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి బీసీల సత్తా ఏంటో ఓట్ల రూపంలో చూపి వైసీపీని బంగాళాఖాతంలో కలపాలని పిలుపునిచ్చారు.
వ్యవస్థ అంటే ప్రజలకు చేరువగా ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సహకార శాఖను కూడా వికే వికేంద్రీకరణ కూడా చేయడం ద్వారా సింగిల్ విండో వ్యవస్థలు కూడా తీసుకురావడం జరిగింది. అంటే రాజకీయ ఉద్యోగాలు వచ్చాయి, పాలనలో భాగస్వామ్యం వచ్చింది. అదేవిధంగా అక్కడికక్కడే పాలించుకునే దానికి ఒక అవకాశం వచ్చిందంటే దానికి కారకులు నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారిని చెప్పక తప్పదని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషితో ఆదరణ పథకం, ముఖ్యంగా ఆదరణ పథకం అంటే టెన్ పర్సెంట్ కంటే మిగతా రిమైనింగ్ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ తో ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటున్నారో వాళ్ళకు సంబంధించినటువంటి పనిముట్లు కూడా అది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఇచ్చామని సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్న పంతొమ్మిదిలో కూడా లాస్ట్ ఆఖరి దశకి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు కూడా వెచ్చించి ఆదరణ పనిముట్లు తీసుకుని వస్తే ప్రభుత్వం పోతే ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత అవి తుప్పుపడ్డాయి తప్ప ఎక్కడ కూడా ఈ ఆదరణకు సంబంధించినటువంటి పనిముట్లు కూడా ఇవ్వలేదని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా విదేశీ విద్య, మన పిల్లలు విదేశాలకు పోవాలంటే ఆ రోజు పది లక్షల రూపాయలు ఇచ్చాం. ప్రతి సంవత్సరం చదువుకునేదానికి విదేశాల్లో చదువుకునేదానికి పది లక్షలు ఇస్తే ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత ఆ విదేశీ విద్యనే రద్దు చేయడం కూడా జరిగింది. అంటే మన బీసీ కులాలు విదేశాల్లో చదువుకోవాలా వద్దా, మనం కూడా చదువుకోవాలి. చదువుకోవాలంటే ప్రభుత్వం సహకరించాలి. ఈ ప్రభుత్వం ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత అదన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అందుకోసమే ఈ రోజు చెప్తాను, ఏదో జగనన్న విదేశీ విద్య అంట, ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకొని గాడిదలు కాస్తా ఉన్నటువంటి ఈ వ్యక్తికి లాస్ట్ లో ఏది ఇస్తా అని చెప్పి ఎక్కడ కూడా ఇవ్వలేదని సందర్భంగా తెలియజేస్తున్నా. సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో చంద్రన్న సంక్రాంతి కానుక, సంక్రాంతి పండుగ వస్తే అదేవిధంగా పెద్దలతో సమానంగా ఉండేవాళ్ళతో సమానంగా పండుగ చేసుకునే దానికి చంద్రన్న సంక్రాంతి కానుక ఇచ్చాం. అదేవిధంగా పెళ్లి కానుకలు ఇచ్చాం. మన ఆడబిడ్డలు ఎవరైనా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ ఎవరైనా పెళ్లి చేసుకునే దానికి ఇబ్బంది పడుతుంటే, ఆర్థిక ఇబ్బందిగా ఉంటే ఆ రోజుల్లో పెళ్లి కానుక డబ్బులు ఇచ్చాం. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి నేను కూడా లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి తూటుబట్టు కాదు కదా, ఏదో ఒక తూటుబట్టు కూడా ఇయ్యలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఆఖరి తీసుకొచ్చింది. ఎలక్షన్ వస్తున్నటువంటి సందర్భంలో నేను కూడా ఇస్తా పెళ్లి కానుక అని చెప్పి దానికి ఒక గైడ్ లైన్స్ పెట్టారు. పదవ తరగతి పాస్ అయిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందంటే పద ఈ పథకం. అంటే పదవ తరగతి పాస్ కాకపోతే పెళ్లి చేసుకునే దానికి లేదు. ఎట్లా అలాంటి పిచ్చి తుగ్గుల ఒక పిచ్చి పిచ్చి తుగ్గుల ఒక జీవో తీసుకుని వచ్చాడు. దీన్ని సమర్థిస్తామా మనము? సమర్థించేది లేదు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే చెప్పామో అవన్నీ కూడా పునరుద్ధరిస్తాం. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా తప్పనిసరిగా ఇవ్వబోతున్నామని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సూపర్ సిక్స్ కూడా మనమంతా కూడా ఈ రోజు సూపర్ సిక్స్ అంశాలు ఆరు అంశాలు కూడా తీసుకొస్తున్నాం. మీ అందరికీ తెలుసు తల్లికి వందనం, ముఖ్యంగా తల్లికి వందనం పేరుతో మీ అందరికీ తెలుసు ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళు ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండేటువంటి ప్రతి మహిళ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నా. అదే యువతి యువకులు కూడా ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో, ఎవరైతే డిగ్రీలు చదువుకొని ఇంట్లో ఉన్నారో, తండ్రి తల్లిదండ్రులకు భారం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఉద్యోగం వచ్చేంత వరకు కూడా వాళ్ళకు కూడా సంవత్సరానికి మూడు నెలకు మూడు వేల రూపాయలు తప్పనిసరిగా ఇచ్చి ఆదుకుంటాం. బీసీలు కూడా ఒక రక్షణ చట్టాన్ని తీసుకుని వస్తున్నాం. ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా రక్షణ చట్టం ఉందో అదే విధంగా బీసీలు కూడా ఎవరైనా దౌర్జన్యం బీసీల మీద అలాంటి చట్టం కూడా రాస్తున్నాం. అదేవిధంగా పోర్టులు ఇచ్చేటటువంటి దాన్ని కూడా ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఆర్థిక బలోపేతం చేసేదాన్ని కూడా ఒక చట్టాన్ని కూడా తీసుకురావడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పెనుగొండ అభివృద్ధిని చూస్తే ఇదే మండలం ఇదే మండల కేంద్రంలో చూస్తే తాగే నీళ్ళు ఐదు కోట్ల రూపాయలతో తీసుకొని వచ్చాం. సర్పంచ్ గా ఉన్నప్పుడు సందర్భంలో అశ్వత్థప్ప పూర్తి ఎండాకాలం వస్తే ఒక రోజు నేను ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో ఉంటే వచ్చాను నా దగ్గరికి, అన్నా మనకి పెనుగొండలో చాలా తీవ్రంగా ఉంది నీటి ఎద్దడి, ఏం చేద్దాం, ఊరు లేకపోతే పోయేదానికి వీలు కాదంటే ఏం చేద్దాం అశ్వత్థప్ప అంటే ఏమైనా చేయడు అని చెప్పాడు. అయితే ఆ రోజు ఒక ఆలోచన వచ్చింది, ఆ భగవంతుడు ఆ కష్టానికి ఏదో ఒక అవకాశం ఎట్లా చేద్దామని ఒక ఆలోచన చేస్తే అప్పుడే గొల్లపల్లి రిజర్వేర్లకి నీళ్లు వచ్చాయి. నీళ్లు వచ్చిన సందర్భంలో మేము ఆలోచన చేసాం, అక్కడ ఏం చేద్దామంటే అదే ఏది ఆ కట్ట కింద రెండు మూడు బోర్లు వేద్దాం, ఒక ఇరవై ఐదు హార్స్ పవర్ మోటార్లు బిగిద్దాం, ఇమీడియట్ గా ఆ పథకాన్ని తీసుకొచ్చి ఆ తిమ్మాపురం బావులకి ఆ పైప్ లైన్ కలిపేస్తే నీళ్లు వచ్చేటటువంటి ఒక ఆలోచన వస్తే, అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి కోనా శశిధర్ దృష్టి తీసుకోవాలా, ఇది కలెక్టర్ గారు ఇది నీళ్లు ఇవ్వాలి అంటే నేనేం చేయాలన్నారు. నువ్వు ఇమీడియట్ గా ఒక రెండు లక్షలు రెండు కోట్లు మంజూరు చేయమంటే ఆగమేఘాల మీద మంజూరు చేశారు రెండు కోట్లు. తర్వాత అదే విధంగా రెండు డబ్బులు తక్కువ వస్తాయంటే ఇంకొక ఆలోచన చేశాం. ప్రిన్సిపల్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఉండేవాడు, ఆయనకు ఫోన్ చేశా. ఆయనతో కూడా మాట్లాడితే ఏం చేయాలి పార్థసారథి గారు అంటే మీరు కూడా ఒక రెండు కోట్లు ఇవ్వండి అంటే ఆయన ఒక రెండు కోట్లు ఇచ్చారు. నా ఎమ్మెల్యే లీడర్స్ కింద కూడా ఒక కోటి రూపాయలు ఇచ్చి ఆగమేఘాల మీద మూడు నెలల్లోనే నీళ్లు ఇచ్చే పెనుగొండ పట్టణానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ చాతగాని దద్దమ్మ, ఈ చాతగాని చౌట కనీసం వారానికి కూడా నీళ్ళు ఇవ్వలేదంటే ఇంకా ఎట్లా అడ్మినిస్ట్రేషన్ ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నా. పెనుగొండ పట్టణము సిమెంట్ రోడ్లు వేసాం ఐదు కోట్ల రూపాయలు పెట్టి, లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఆ కొండ మీదకి రోడ్డు వేసాం, అదేవిధంగా ఆర్చ్ కట్టాం, అదేవిధంగా కృష్ణదేవరాయల యొక్క క్యాపిటల్ సిటీ, రెండవ క్యాపిటల్ సిటీలో ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు చేశాం, కృష్ణదేవరాయ ఉత్సవాలు. ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత ఐదేళ్ళు ఎక్కడ చేశావా? చేశారా? ఇక్కడ పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. ఆ రోజుల్లో పత్రికలో రాసేది పార్థుడు మర్చిపోయాడు ఈ ఉత్సవాలని, దాన్ని నేను యాక్టివ్ అయిపోయి ఇమీడియట్ గా ఉత్సవాలు చేర్పించామా లేదా? చేసామా లేదా? చేసాం. మనం చేసుకున్నాం కాబట్టి తలెత్తుకొని మీసు మెలేస్తే కూడా ఈరోజు జనం లేకపోతా ఉన్నాం. అవునా కదా? మనం ఆ రోజు మీకు ఒక సంఘటన చెప్తా. సెట్టిపల్లికి పోయాం రెండు వేల తొమ్మిదిలో. పోతే అక్కడ మహానుభావులు అక్కడ హౌసింగ్ లో బాగా గోల్మాల్ చేసి తినేశారు. ఇంటి ఇంటికి రావాల్సిన బిల్లులన్నీ. నేను పోతే అడ్డుకున్నారు ఆ రెడ్లంతా, సెట్టిపల్లి రెడ్లంతా మా ఊర్లోకి రాకూడదు, మా ఊర్లోకి వర్షాకాలం వస్తే మా బ్రిడ్జే లేదని చెప్పారు. అధికారంలో ఉండే ఎవరు మీరు, మీరా మేమా నేను చెప్తే అది మాకు తెలియదు, నువ్వు శాసనసభ్యుడిగా కాబట్టి నువ్వు మాకు బ్రిడ్జ్ కావాలంటారు. ఏయ్.